Hi friends, welcome to M S Info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఎవరికైతే కలిగి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ అనగా కేంద్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. అయితే ప్రతి కార్డుకు మనకు ఈ విధంగా బియ్యంతో పాటుగా అనగా రేషన్ బియ్యంతో పాటుగా ఈ ఐదు రకాల వస్తువులను అయితే మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. సరే, ఈ పథ ఇది ఏ పథకానికి సంబంధించి పంపిణీ చేస్తారు, అలాగే మనకు ఇది మనకు ఎన్ని సంవత్సరాల వరకు పంపిణీ చేస్తారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అలాగే మన యొక్క కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణ ప్రజలకు ఉద్దేశించి ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఎవరికైతే ఉందో వీళ్ళందరికీ సంబంధించి ఈ శుభవార్త అనేది వర్తిస్తుంది. సరే, రేషన్ కార్డు లేని వారికి ఏంటి పరిస్థితి అని చెప్పేసి ఒక డౌట్ అయితే రావచ్చు. రేషన్ కార్డు లేకపోయినా కానీ మీ దగ్గర ఆధార్ కార్డు ఉందా, అయితే మీకు కూడా అయితే ఈ శుభవార్త వర్తిస్తుంది. సో దానికి సంబంధించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ఎన్నికల నిమిత్తం మనకు మేనిఫెస్టో అయితే రూపొందించి బీజేపీ పార్టీ విడుదల చేశారండి. ఈ మేనిఫెస్టోలో మనకు గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకం ద్వారా మనకు కరోనా సమయంలో ఏంటంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వము ప్రతి ఒక్క రాష్ట్రానికి ఉచిత రేషన్ పంపిణీ అయితే చేశారండి. ఈ ఉచిత రేషన్ పంపిణీ ఎలా జరిగిందంటే, రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటారో అంతమందికి సభ్యునికి కేజీ ఐదు కేజీల చొప్పున బియ్యంతో పాటుగా ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ మనకు రాగులు, జొన్నలు, సో ఈ విధంగా ఒక్కొక్క ఐటమ్ని అయితే పంపిణీ చేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏదైతే చక్కెర ఉందో సో వాటిని అయితే మనకు ఎక్స్ట్రా మనం కొనుక్కోవాల్సి అయితే ఉంది. సో ఇప్పుడు అదే ఏదైతే మనకు గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకాన్ని అప్పుడు ప్రారంభించారు కదా, మళ్ళీ ఇప్పుడు మనకు నిలిపివేస్తారా అని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉండేది. అయితే మనకు పిఎం నరేంద్ర మోడీ గారు సో ఎవరైతే పేదలు ఉన్నారో అలాంటి వాళ్ళు ఎవరు పస్తు ఉండకూడదని ఉద్దేశంతో మళ్ళీ ఈ పథకాన్ని ఐదు సంవత్సరాల వరకు అయితే ఎక్స్టెండ్ అయితే చేశారండి. ఈ పథకం ద్వారా ఏంటంటే రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుడు అంటే ప్రతి ఒక్కరికి ఈ రేషన్ అనేది అందుతుంది. సో రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు సభ్యురాలకి ఐదు కేజీల రేషన్తో పాటు ఒక కేజీ కందిపప్పు, అలాగే ఒక కేజీ ఏదైనా రాగులు జొన్నలు కావచ్చు. సో వాళ్ళు ఒక్కొక్క నెల ఎక్స్టెండ్ చేస్తూ మనకు పంపిణీ చేస్తారు కాబట్టి ఎగ్జాక్ట్లీగా మనం అయితే చెప్పలేము. సో ఈ విధంగా మనకు ఐదు సంవత్సరాల వరకు అయితే అందుతుంది. అలాగే మాకు రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు ఉంది, ఎలా మాకు అందుతుందా అని చెప్పేసి ఒక డౌట్ అయితే రావచ్చు. ఒకవేళ మీ దగ్గర రేషన్ కార్డు లేదనుకోండి, మీ దగ్గర ఆధార్ కార్డు ఉందా, అయితే మీరు కూడా ఈ పథకానికి సంబంధించి ఎలిజిబుల్స్ అండి ఎలిజిబుల్ అని చెప్పేసి మన యొక్క పీఎం నరేంద్ర మోడీ గారు అయితే చెబుతున్నారండి. ఆధార్ కార్డు ఉన్నా కానీ మీరు డైరెక్ట్గా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళినా కానీ సో ఆధార్ కార్డులో ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు నోటిఫై చేసుకొని మీకు ఒకవేళ ముగ్గురు ఉంటే కనుక పదిహేను కిలోలు, ఒకవేళ నలుగురు ఉంటే కనుక ఇరవై కిలోలు, ఒకవేళ ఆరుగురు ఉంటే కనుక ముప్పై కిలోలు, ఈ విధంగా మీకు రేషన్ అనేది అందించడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు రేషన్ కార్డులు ఉన్నా కానీ తప్పనిసరిగా మీరు ఈ ఒకటి చేసుకోకపోతే కనుక మీకైతే రేషన్ అనేది రాదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా చెబుతున్నారు. అయితే తెలంగాణలో రేషన్ కార్డులు ఉన్నవారు అలాగే ఆధార్ కార్డులు ఉన్నవారు తప్పనిసరిగా ఈ రెండు అనేది చేసుకోవాలి. ఆ రెండు ఏంటంటే మీకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ గవర్నమెంట్ రీసెంట్గా రేషన్ కార్డులు ఉన్నవారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ఒక రూల్ తెచ్చారు. చాలామంది ఇంకా చేసుకోలేదు. సెవెంటీ పర్సెంట్ ఈకేవైసీ చేసుకున్నారు, మిగిలినటువంటి థర్టీ పర్సెంట్ ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని చెప్పేసి గుర్తించారు. సో గుర్తించిన వెంటనే మనకు టైం అయిపోయింది, మనకు ఇంకా ఈకేవైసీ సంబంధించి క్లోజ్ చేశారు. మళ్ళీ చాలామంది చేసుకోలేదని చెప్పేసి గుర్తించిన ప్రభుత్వము మళ్ళీ ఈకేవైసీ మళ్ళీ చేసుకోండి అని చెప్పేసి మనకు ఓపెన్ చేశారు. సో ప్రతి ఒక్కరూ తెలంగాణలో రేషన్ కార్డులు ఉన్నవారు మీరు ఈకేవైసీ చేసుకోవాలండి. సో ఈకేవైసీ చేసుకోవాలంటే మీరు ఎక్కడికి వెళ్ళాలి అంటే మీ యొక్క రేషన్ షాపులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీ కుటుంబంలో అంటే మీ యొక్క కార్డులు ఎంతమంది ఉన్నారో అంతమందిని తీసుకుని వెళ్ళి మీరు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి బయోమెట్రిక్ అంటే మీ యొక్క వేలి ముద్ర అనేది వేసి ఈకేవైసీ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీ యొక్క రేషన్ కార్డు అనేది సేఫ్గా ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఏదైనా పథకాలకు సంబంధించిన డబ్బులు రావాలన్నా కానీ, అలాగే మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పథకాలకు సంబంధించి ఏదైనా డబ్బులు రావాలన్నా కానీ ఈజీగా వస్తాయండి. మీరు ఈకేవైసీ చేసుకోకపోతే కనుక మీ కార్డు అనేది త్వరలో రద్దు అవుతుంది అని చెప్పేసి ప్రభుత్వమే స్వయంగా చెబుతున్నారు. అలాగే ఇప్పుడు ఆధార్ కార్డుకు సంబంధించి వచ్చినట్లయితే ఆధార్ కార్డుకు సంబంధించి చాలామంది అప్లై చేసుకున్నారు, వచ్చేసే ఆధార్ కార్డులు కూడా. సో ఎవరైతే పది సంవత్సరాల వరకు తమ యొక్క ఆధార్ కార్డులు అప్డేట్ అనేది చేసుకొని ఉండరో అలాంటి వాళ్ళు తమ యొక్క ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవాలి. మీరు అప్డేట్ చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలంటే ముందుగా మీ యొక్క పోస్ట్ ఆఫీసులకు వెళ్ళండి, అక్కడ అప్డేట్ చేస్తారు. ఒకవేళ పోస్ట్ ఆఫీసులో మీకు తెలియకపోతే కనుక మీ యొక్క మీ సేవా కేంద్రానికి వెళ్తే కనుక అక్కడ వంద రూపాయలు నూట యాభై రూపాయలు కనుక మీరు చెల్లిస్తే రుసుము వాళ్ళు మీకు అప్డేట్ అనేది చేసిస్తారండి. సేమ్ టు సేమ్ మీ యొక్క రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ చేసుకోవాలంటే మీ రేషన్ షాపులకు వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే మీ సేవకు వెళ్ళండి, మేబీ వాళ్ళు చేయరనుకుంటాను. సో రేషన్ షాపుల్లోనే మీకు ఈకేవైసీ చేస్తారు. సో ఈ విధంగా మీ యొక్క ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి ఇవన్నీ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఫేక్ న్యూస్ కాదండి, ఇది జెన్యూన్ న్యూస్. మీరు కావాలంటే మీరు కనుక్కోండి, వేరే వాళ్ళ ఆఫీసులు ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళి కనుక్కోండి. తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ చేసుకోవాలండి. ప్రభుత్వం మరీ మరీ చెబుతున్నారు, తెలంగాణ ప్రభుత్వము. అలాగే ఆధార్ కార్డు కూడా తప్పనిసరిగా అయితే చేసుకోండి. ఇవి చేసుకుంటేనే మీకైతే మీకు ప్రతి నెల అందేటువంటి రేషన్ కానివ్వచ్చు, ప్రతి పథకానికి సంబంధించిన డబ్బులు కానివ్వచ్చు పడతాయి. అలాగే మనకు ఈ గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకాన్ని సెంట్రల్ గవర్నమెంట్ అయితే ప్రారంభించబోతున్నారు. ఈ పథకాన్ని ఐదు సంవత్సరాల వరకు అయితే నాన్ స్టాప్గా అయితే ప్రతి నెల ఎవరైతే పేదవారు ఉన్నారో రేషన్ కార్డు లబ్ధిదారులు వీళ్ళందరికీ రేషన్ బియ్యం అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఈ రేషన్ బియ్యం పొందాలంటే తప్పనిసరిగా నేను చెప్పినటువంటి ఏదైతే ఈకేవైసీ ఉందో అది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకు పిఎం నరేంద్ర మోడీ గారు మరికొన్ని హామీలు అయితే ఇచ్చారండి. సో మనకు హామీలు చూసుకున్నట్లయితే మనకు రీసెంట్గా ఏంటంటే ముద్రా లోన్స్, ఈ ముద్రా లోన్స్ అనేవి చాలామంది పది లక్షల లోపు పరిమితిలోనే మనకు ప్రభుత్వం అయితే ఇస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పుడు ఈ ముద్రా లోన్స్ని మనకు ఇరవై లక్షలు చేసేసారండి పిఎం నరేంద్ర మోడీ గారు. ఇరవై లక్షల వరకు అయితే ఈ ముద్రా లోన్స్కి సంబంధించి అయితే ఇస్తామని చెప్పేసి కూడా ప్రకటించారు. అలాగే మన యొక్క దేశవ్యాప్తంగా ఎస్హెచ్జి గ్రూపులకు సంబంధించిన మహిళలు అనగా డ్వాక్రా మహిళలు సో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా బెనిఫిట్స్ అయితే రూపు తీసుకురాబోతున్నారు. అలాగే వీళ్ళకు సంబంధించి ఏదైతే రుణాలకు సంబంధించిన వడ్డీ అనేది ఉందో సో ఆ వడ్డీని కూడా అయితే చాలా వరకు కేంద్ర ప్రభుత్వం అయితే తగ్గించే విధంగా అయితే చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి కూడా అయితే ఈ మేనిఫెస్టోలకు సంబంధించి విడుదల చేశారు. అలాగే మనకు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ముఖ్యంగా మహిళలకు కొన్ని కొత్త పథకాలు అనేది తీసుకొని వస్తామని చెప్పేసి వాళ్ళు ఒక ఉన్నత స్థాయికి వెళ్ళే దిశగా అయితే మేము అడుగులు వేస్తామని చెప్పేసి కూడా బీజేపీ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించారండి. సో ఈ విధంగా అయితే మేనిఫెస్టోని అయితే విడుదల చేశారు. అయితే ఈ మేనిఫెస్టోలో మాత్రం మనకు రేషన్ కార్డు లబ్ధిదారులకు ఈ ఉచిత బియ్యంతో పాటుగా మరిన్ని వరాలు అయితే కురిపించారండి నరేంద్ర మోడీ గారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి అప్డేటు. సో మనకు మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు లబ్ధిదారులకు ఇది బంపర్ శుభవార్త. తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డులకు చేసుకొని ఏదైతే మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ప్రారంభించబోయే గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకం ద్వారా ఎవరైతే పేద కుటుంబాలు ఉంటారో సో వాళ్ళు పస్తు ఉండకూడదు అనే ఉద్దేశంతోనే మన యొక్క పిఎం నరేంద్ర మోడీ గారు అయితే ఈ పథకాన్ని అయితే తీసుకొని వస్తున్నారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తప్పనిసరిగా తెలుసుకోవాలంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషను మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కానివచ్చు, మన యొక్క తెలంగాణ ప్రజలకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఏదైనా అప్డేట్ వచ్చినా తప్పనిసరిగా మన ఛానల్లో తెలియజేస్తాను. Thanks for watching this video. All the best.